మనందరం శాంతి గురించి ఎన్నోసార్లు వింటూ ఉంటాం, పుస్తకాల్లో చదువుతూ ఉంటాం. కాని ఆ మాటలకి మన హృదయంలో నిజంగా నిండిపోయే ఆ ప్రశాంతమైన నిశ్శబ్దానికి మధ్య ఉన్న అంతరాన్ని ఎప్పుడైనా గమనించారా? ఆ లోతైన అనుభూతిలోనే ఈరోజు మనం తెలుసుకోబోయే యోగ రహస్యం దాగి ఉంది. Neo Ancient Wisdom Telugu కు ప్రేమతో స్వాగతం. పతంజలి మహర్షి మనకు అందించిన 195 యోగ సూత్రాల ఈ పవిత్ర ప్రయాణంలో ఇది 49వ విశ్లేషణ. గత సూత్రంలో మనం ఋతంభర ప్రజ్ఞ అనే ఒక విశేషమైన సత్యాన్ని నేరుగా దర్శించే జ్ఞానం గురించి తెలుసుకున్నాం కదా. మరి ఈ రోజు సూత్రం ఆ స్వచ్ఛమైన అనుభవ జ్ఞానం మనకు తెలిసిన ఇతర జ్ఞానాలన్నిటికంటే ఎందుకు అంత భిన్నమైనదో, ఎంత విశిష్టమైనదో మనకు వివరిస్తుంది. We will explore how this direct wisdom is profoundly different, bringing a unique and special peace into our lives. ఈరోజు మన మననానికి పతంజలి మహర్షి అందించిన సూత్రాన్ని మనసు పెట్టి శ్రద్ధగా ఆలకిద్దాం. శృత అనుమాన ప్రజ్ఞాభ్యాం అన్యవిషయ విశేషార్థత్వాత్. ఇక్కడ మొదటి పదం శృత. అంటే మనం గురువుల నుండి వినడం ద్వారానో పవిత్ర గ్రంథాలను చదవడం ద్వారానో పొందిన జ్ఞానమనమాట. ఇది మనసులోకి చేరే ఒక సమాచారం. ఇక రెండవది అనుమాన. అంటే మన తర్కం, మన మేధస్సు, మన ఊహల ద్వారా మనం విన్న సమాచారాన్ని విశ్లేషించి మనకై మనం సృష్టించుకునే జ్ఞానం. మరియు అన్యవిషయ అంటే మనం ముందు చెప్పుకున్న ఆ ఋతంభరా ప్రజ్ఞ అనే సత్యజ్ఞానం ఈ రెండు రకాల జ్ఞానాలకు పూర్తిగా భిన్నమైనది. అది వేరే ప్రపంచానికి చెందినది. అది ఒక వస్తువు యొక్క బయటి రూపాన్ని కాదు, దాని ఆత్మను మాత్రమే చూస్తుంది. ఈ సూత్రం యొక్క సరళమైన ఆంగ్ల అర్థాన్ని ఒక్కసారి చూద్దాం. This direct, truth-bearing wisdom is completely different from the knowledge gained by hearing or by inference, as it has a special object for its focus, the very essence of a thing.
ఇప్పుడు ప్రేమతో తెలుగులో దీని పూర్తి భావాన్ని మనసులోకి తీసుకుందాం. ఈ సత్యమైన అనుభవ జ్ఞానం మనం వినడం ద్వారాగాని లేదా ఊహించడం ద్వారాగాని పొందే జ్ఞానం కంటే సంపూర్ణంగా భిన్నమైనది. ఎందుకంటే దాని లక్ష్యం చాలా విశేషమైనది. అది ఒక వస్తువు యొక్క పైపై లక్షణాలను కాదు, దాని యొక్క నిజమైన లోతైన సారాంశాన్ని నేరుగా గ్రహిస్తుంది.
నాతో పాటు ఒక సున్నితమైన శ్వాస తీసుకోండి. ఈ లోతైన సత్యాన్ని మనం కలిసి అన్వేషిస్తున్నప్పుడు ఇక్కడంతా ప్రేమమయం, అంతా సురక్షితం.
మన జీవితంలో జ్ఞానం రెండు ప్రవాహాల్లా ఉంటుందన్నమాట. ఒకటి లౌకిక జ్ఞానం. ఇది పుస్తకాల నుండి, గురువుల నుండి అంటే శృత, మరియు మన తర్కం నుండి అంటే అనుమానం, వీటి నుండి వస్తుంది.
ఇది ఈ ప్రపంచంలో జీవించడానికి చాలా అవసరం, చాలా ఉపయోగకరమైనది కూడా. కానీ యోగశాస్త్రం ప్రకారం ఇది మనసు యొక్క ఒక వృత్తి, ఒక మార్పు మాత్రమే. ఇదొక వస్తువు గురించి మనకు చెబుతుంది. కాని రెండవ ప్రవాహం, ఆ ఋతంభర ప్రజ్ఞ, అది ఆ వస్తువు యొక్క అనుభూతినే మనకు అందిస్తుంది. అది కేవలం జ్ఞానం కాదు, అది సాక్షాత్కారం.
ఈ సత్యజ్ఞానం యొక్క స్వభావం చాలా విశేషమైనది. అది ఒక పువ్వు యొక్క రంగు, వాసన వంటి సాధారణ లక్షణాలను కాదు, దాని ఉనికిలోని అసలైన సారాంశాన్ని, దాని జీవాన్ని మనకు చూపిస్తుంది. ఇది మాటలు, ఆలోచనలు అనే ఫిల్టర్లు ఏవీ లేకుండా ఒక స్వచ్ఛమైన అద్దంలా నేరుగా జరిగే దర్శనం. ఈ జ్ఞానం గందరగోళంగా ఉన్న మనసులో పుట్టదు. ధ్యానం ద్వారా ప్రశాంతమైన, శుద్ధి చేయబడిన చైతన్యంలోనే ఉదయిస్తుంది. మనని మన భ్రమల నుండి, మన సంస్కారాల బంధాల నుండి విముక్తి చేయగల ఏకైక శక్తి ఈ ఒక్క జ్ఞానానికే ఉంది.
ఈ భావన మీ హృదయాన్ని తాకుతున్నట్లయితే చివరి వరకు నాతోనే ఉండండి. ఒక ప్రేమపూర్వకమైన ఉదాహరణ ద్వారా ఈ సత్యమనే తేనెను మనం కలిసి రుచిచూద్దాం. మొదటిది విన్న జ్ఞానం. తేనె ఎంత తియ్యగా ఉంటుందో, దానిలో ఎన్ని ఔషధ గుణాలున్నాయో వర్ణించే ఎన్నో పుస్తకాలను మనం చదవవచ్చు, ఎంతోమంది చెప్పగా వినవచ్చు. ఇదే శ్రుతజ్ఞానం. రెండవది ఊహించిన జ్ఞానం. ఆ పుస్తకాలలో చదివిన దాని ఆధారంగా మన మేధస్సును ఉపయోగించి ఆ తీపి బహుశా ఇలా ఉండొచ్చు అని ఒక భావనను, ఒక ఊహను మనసులో సృష్టించుకుంటాం. ఇదే అనుమాన జ్ఞానం.
కానీ మూడవది ఉంది. అదే ఋతంభర ప్రజ్ఞ. ఇది ఒక తేనె చుక్కను నేరుగా నాలుకపై వేసుకున్నప్పుడు కలిగే అనుభవం. అక్కడ మాటలు లేవు, తర్కం లేదు, ఊహలస్సలే లేవు. కేవలం తిరస్కరించలేని ఆ రుచి యొక్క సత్యం మాత్రమే ఉంది. ఆ క్షణంలో మనమే ఆ మాధుర్యంగా మారిపోతాం. అదే ప్రత్యక్ష అనుభవం. అదే ఋతంభర ప్రజ్ఞ.
ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మన జీవితంలోకి ప్రేమతో ఆహ్వానించడానికి ఒక చిన్న సున్నితమైన అభ్యాసాన్ని ప్రయత్నిద్దామా?
ఒక చిన్న పువ్వును ప్రేమగా చేతిలోకి తీసుకోండి. మొదట దాని గురించి మీకు తెలిసినవన్నీ, మీ ఆలోచనలన్నీ ఒక్కసారి గమనించండి. దాని రంగు, పేరు, వాసన, అది ఎక్కడ పెరిగింది, ఇవన్నీ శృత మరియు అనుమాన జ్ఞానం. ఇప్పుడు ఆ మాటలన్నింటినీ, ఆ విశ్లేషణను ఒక సున్నితమైన శ్వాసతో నెమ్మదిలా పక్కన పెట్టండి. కేవలం ఆ పువ్వు యొక్క ఉనికిని అనుభూతి చెందండి, దానితో మమేకమై ఉండండి. ఇదే ప్రత్యక్ష జ్ఞానానికి తొలి అడుగు. ఇది కష్టమైన పని కాదు, మనతో మనం ప్రేమగా గడిపే ఒక సున్నితమైన అభ్యాసం. మరి ఈ కొత్త, స్వచ్ఛమైన, సత్యమైన జ్ఞానం మనలో ఉదయించినప్పుడు మన గతకర్మల నుండి వచ్చిన మానసిక ముద్రలకు, మన సంస్కారాలకు ఏమి జరుగుతుంది? ఈ అద్భుతమైన రహస్యాన్ని మనం తదుపరి సూత్రంలో కలిసి అన్వేషిద్దాం.
ఈ విశ్లేషణ మీకు శాంతిని ఇచ్చినట్లయితే
ఈ పవిత్ర ప్రయాణంలోని పాత సూత్రాలను కూడా ప్లేలిస్ట్లో అన్వేషించమని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
ఈరోజు ఒక్క క్షణమైనా సరే మాటలు లేదా ఆలోచనల అద్దం లేకుండా దేనినైనా, అది ఒక శ్వాస కావచ్చు, ఒక పువ్వు కావచ్చు, నేరుగా అనుభవించడానికి మిమ్మల్ని మీరు అనుమతించుకోగలరా? ఈ పవిత్ర స్థలం మీ అందరి అంతర్గత శాంతి కోసం Neo Ancient Wisdom Telugu ద్వారా ప్రేమతో సృష్టించబడింది. మీరు మాటలకు అందని సత్యాన్ని స్పృశించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ప్రత్యక్ష అనుభవంలో మీరు ప్రగాఢమైన శాంతిని పొందాలి. ఓం శాంతి శాంతి శాంతి. ఈ ప్రశాంత ప్రయాణాన్ని మనం కలిసి కొనసాగించడానికి ఈ విశ్లేషణ మీకు శాంతిని అందించి ఉంటే దయచేసి లైక్ చేసి మీ మిత్రులతో పంచుకుని సబ్స్క్రైబ్ చేసుకోవడాన్ని ప్రేమతో పరిగణించండి.